హలో అందరికీ, ఇలాంటి డ్రెస్సెస్ కొంచెం పాడయ్యాయంటే పక్కన పడేస్తూ ఉంటాం, కానీ చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం. అలాగే ఏదైనా కలర్ అలా పూసుకున్నామంటే ఇంకా అస్సలు వాడలేము. ఇదైతే నేను క్రాఫ్ట్ల వల్ల ఎంతో కలర్ పూసేసాను. ఇప్పుడు దీన్ని రీయూజ్ చేసేద్దామండి. డ్రెస్ని అయితే నీట్గా కట్ చేసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నా పైన నడుం వరకు. లెంత్ అనేది ఆప్షనల్ అండి, మన ఇష్టం, ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవచ్చు. నాకు ఈ లెంత్ పర్ఫెక్ట్ అనిపించింది, అందుకే ఇక్కడి వరకు కట్ చేసుకుంటున్నా. పైన కొంచెం ఎక్కువ ఎందుకు కట్ చేస్తున్నానంటే ఇట్లా ఫోల్డ్ చేస్తామన్నమాట, అందుకనేసి. మొత్తం కట్ చేసిన తర్వాత ఇలా ఉంది. తర్వాత మిడిల్లో ఒక లేయర్కి మాత్రమే ఇలా కొంచెం మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని మాత్రమే కట్ చేసాను చూడండి. తర్వాత ఈ పైన ఎక్స్ట్రా క్లాత్ అంతా మర్చేసి కుట్టేసేయాలన్నమాట. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ రౌండ్గా కుట్టేసేయాలి. ఇందులోకి తాడు ఎక్కించుకోవచ్చు అండి, లేకపోతే ఎలాస్టిక్ ఎక్కించుకోవచ్చు, మన ఇష్టము. ఇలా మొత్తం చుట్టూతా ఇలా కుట్టేసి తర్వాత నేను తాడు అయితే ఎక్కిస్తున్నాను. వేస్ట్గా పడేసేదానికంటే ఇలా రీయూస్ చేసుకొని ఇంట్లో మనకి పీరియడ్స్ టైంలో కానీ, లేకపోతే ఇంట్లో ఎక్కడికి వెళ్ళము ఇంట్లోనే ఉంటామన్న టైంలో కానీ వాడుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఇంకా కొంచెం బాగుండే క్లాత్ అయితే కూడా బయటికి కూడా వాడుకోవచ్చు. ఇది వచ్చేసి ఓల్డ్ డ్రెస్ అనమాట, అందుకనేసి నేను ఇంట్లోకి మాత్రమే ఉంటుందనేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా మనకి నచ్చిన విధంగా పైన టీషర్ట్ అయితే వేసుకోవచ్చు, క్రాప్ టాప్ వేసుకున్న చాలా బాగుంటుంది. మెయిన్ మిడ్డీలు అనేటివి పీరియడ్స్ టైంలో చాలా కంఫర్ట్గా ఉంటాయండి. ఇలాంటి రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Thank you, bye.